హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my YouTube channel Annapoorna's Kitchen. So ఈ రోజైతే నేను పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఒకసారి నాశనం అయిపోయినా కానీ మళ్ళీ అదే రెసిపీని మళ్ళీ ట్రై చేశాను అనమాట. అదేంటో కాదు, butter garlic chicken. So first అయితే బటర్ వేసుకొని అది కరిగిపోయిన తర్వాత వెల్లుల్లిపాయలు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకున్నాను. అవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత చికెన్ ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఇందులోకి వేసేసుకున్నాను అనమాట. ఆ మ్యారినేషన్కి వచ్చేసి నేను ఏమేమి వేసానంటే బోన్లెస్ చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి అండ్ చికెన్ మసాలా పొడి, కొంచెం ఆయిల్ వేసేసి కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాని తర్వాత తీసుకొచ్చి ఈ మ్యారినేట్ చేసిన చికెన్ని ఈ ఫ్రై అయిన గార్లిక్ అండ్ మిర్చి బటర్లో వేసాను అనమాట. వేసి ఫ్రై చేశాను. సో ఈరోజు story, moral of the story ఏంటి అంటే, ఒకసారి పాడైపోయింది అని మళ్ళీ దాని జోలికి వెళ్ళకుండా వదిలేయకండి, మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి. ఏదో ఒక రోజు అది చాలా బాగా కుదురుతుంది. ఒకసారి అంటే అవుతాయి మిస్టేక్స్, అవుతూ ఉంటాయి. లాస్ట్ టైం కూడా నేను చెప్పింది అదే కదా, life is all about mistakes and corrections అని చెప్పి. సో లాస్ట్ టైం హనీ వేశాను, అది చండాలం అయిపోయింది, మీ అందరు కూడా చూసారు, చూపించాను కదా. ఈసారి నేను హనీ వేయకుండా ఓన్లీ బటర్ గార్లిక్ చికెనే చేశాను. సీరియస్లీ గైస్, టేస్ట్ అయితే ఇచ్చి పడేసింది అసలు, చాలా చాలా బాగుంది. నేను ఇంకా అప్పటికే అన్నం తినేసి ఉండి నేను తినలేదు, కానీ మా డాడీ నేను ఏ కూర చేసినా వంక పెట్టేవాడు. అలాంటిది అసలు వంకే పెట్టకుండా కర్రీ మొత్తం తిన్నాడు ఆయనే. I mean దిష్టి పెట్టకండిలే. సో చాలా బాగా కుదిరింది, అంత బాగా కుదిరింది అనమాట. ఉప్పు కారాలు కూడా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. సో జనరల్గా అంటూ ఉంటారు కదా, లైక్ ఒకళ్ళిద్దరిని చంపందే డాక్టర్ అవ్వరు అని చెప్పి, అలాగా ఒకటి రెండు సార్లు పోయినా కానీ చాలా బాగా కుదురుతాయి, ట్రై చేస్తూనే ఉండండి. సో ఇదైతే రెడీ అయిపోయింది. ఇట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేసి, ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో నాకు కమెంట్ చేయండి, నేను అవి కూడా చేస్తాను. Please do like, share and subscribe to my channel Annapoorna's Kitchen. Bye bye.